Uggani bajji తయారు చేసుకోవడానికి నీటిలో నానబెట్టిన బొరుగుల్ని వాటర్ లేకుండా తీసుకోవాలి. ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. శనగపప్పు తీసుకొని అందులో ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసి మిక్సీ చేసి పెట్టుకోవాలి. అలానే కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి తీసుకొని కోర్సుగా మిక్స్ మిక్స్ చేసి తీసుకోవాలి. ఒక బాణీలో ఆయిల్ తీసుకొని ఆవాలు, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర తీసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక కరివేపాకు వేయాలి. ఉల్లిగడ్డ మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, టమాటాలు వేసి ఫ్రై కాసేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మిక్సీ పట్టి తీసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి అది తీసుకొని ఒకసారి కలపాలి. ఉల్లిగడ్డలు, టమాటాలు అవన్నీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత పసుపు, ఉప్పు, సరిపడినంత కారం తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ వేడయ్యాక అందులో మనం నానబెట్టి తీసుకున్న బొరుగుల్ని వెయ్య మొత్తం తీసుకోవాలి. ఒకసారి కలపాలి మొత్తాన్ని. అలా కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు పొడిని తీసుకొని ఒక అందులో కావాల్సిన ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకొని బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని అందులో మిక్స్ చేసి కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇంకా బజ్జీలు ఉంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Thank you. నేను చేసిన వంటకాన్ని మా వాళ్ళతో తినిపించాను. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ చాలా బాగుందని చెప్పారు. ఆఖరికి నా ర్యాబిట్, నా చిన్నగాడు కూడా తిన్నది, చాలా బాగుందంది, చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you all.